ప్రజలపై భారం పడకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు రాష్ట్రంలో జెట్ స్పీడ్తో నిర్మాణ రంగం అభివృద్ధి జరగాలని ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ క్లబ్లో సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ ప్రజలపై భారం పడకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉండేలా చూస్తామన్నారు. భూముల విలువ పెంచాల్సిన అవసరం ఉందన్నారు. రీజనల్ రింగ్ రోడ్డును జాతీయ రహదారిగా గుర్తించేలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవడంతో పాటు మూసీ సుందరీకరణ ప్రారంభిస్తామన్నారు. గత ముఖ్యమంత్రులు రాజకీయాలకు అతీతంగా సైబరాబాద్ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నిర్మాణ రంగానికి పూర్తి సహకారం అందిస్తామన్నారు. సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉదయ్ శేఖర్, ప్రధాన కార్యదర్శిగా అరవింద్ ఘోష్ తదితరులు నియమితులయ్యారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అధ్యక్షుడు అర్వి ప్రసాద్, నరెడ్కో మాజీ
సందీప్ జైన్ గారు స్టేజ్ మీద రండి. సందీప్ జైన్
సార్, ఇక్కడ చూడాలి సార్.
చాలు దగ్గర. Sir, ఇక్కడ చూడండి sir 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 sir.
Sir, మీరు ఇట్లా తిరగండి సార్. సార్ సార్ ఇక్కడ ఇట్లా this side, this side.
Stage ముందు ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలండి.
To the two thousand twenty-four Cyberabad Builders Association's The Innocal Spark. Today, we unveil our vision for supporting and empowering the real estate fraternity in Hyderabad. The Cyberabad Builders Association, a collective of visionary builders and developers, is dedicated to fostering growth, innovation, and collaboration in Hyderabad's real estate sector. Our association works tirelessly to advocate for favorable policies and regulatory reforms. By engaging with government bodies, we ensure that the interests of the real estate community are well represented and protected. Through bureaucratic red tape and create a more business-friendly environment for all stakeholders. Collaboration is at the heart of our mission. We organize regular networking events, conferences, and workshops to bring together industry leaders, innovators, and professionals. These platforms foster knowledge exchange, partnerships, and joint ventures, driving collective.
సార్ ఇక్కడ straight.
One minute sir.
One minute sir. Sir
Sir sir sir sir sir
sir ఇక్కడ చూడాలి.
వచ్చినప్పుడు, ఎందుకంటే సెక్రటరియట్లో ఏదో ఒక మీటింగ్లో రేపు జూన్ సెకండ్ దశాబ్ది ఉత్సవాలు ఉన్నాయి, వాటి రివ్యూస్ వాటి ఏర్పాట్లల్లో బిజీగా ఉన్నా.
సపోర్ట్ చేయకమన్నా.
నేను లేట్ అవుతుంది, చాలామంది పెద్దలు వచ్చి కూర్చుంటే నేను లేట్ అయితే బాగుండదు అని చెప్పి నేను మన వాళ్ళకి చెప్పిన. కానీ ఏదైనా టైం అయినా పర్వాలేదు, ఒకసారి మీరు తప్పకుండా వచ్చిపోవాలని చెప్పి కోడుతోటి నేను ఆడ ఉన్న కొన్ని కార్యక్రమాలను రద్దు చేసుకొని కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కలవాలని నేను రావడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే మీరు కొత్తగా సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ అని ఏర్పాటు చేసుకొని ఇవాళ ఏదైతే ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని మీరు పెట్టుకొని ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడున్న హైదరాబాద్ సైబరాబాద్ ఏ విధంగా ఉంది, రేపు ఫ్యూచర్ సైబరాబాద్ ఏ విధంగా ఉంటుంది అనే ఒక విజన్ తోటి మీరు ముందుకు పోవాలనే ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే, అంటే మీ కాన్సెప్ట్లో నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే వ్యాపారము బిల్డర్స్ ఇదే కాకుండా ఫ్యూచర్ సైబరాబాదు ఈ దేశంలోనే ఒక పేరెన్నికగనున్న పట్టణంగా ఏ విధంగా ఉండాలనే ఒక విజన్ మీలో స్పష్టంగా అవపడ్డది. చాలా సంతోషం. ఏదున్నా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సైబరాబాద్ అనే ఒక నూతన ఆవిష్కరణ ఆ రోజులలో ఉన్న ప్రభుత్వాలు, సరే పేర్లు చెప్పాలంటే మీకు అందరికీ తెలుసు, ఆ రోజులున్న తెలుగుదేశం కావచ్చు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఏదైతే టిఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు, ఏదున్నా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రాష్ట్రానికే పేరెన్నికగన్న విషయంగా అభివృద్ధి చెందే విషయం లోపల రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిని కాకిచ్చే విధంగా పోవాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఉన్న మా ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ అందరికీ సన్నిహితుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు గత ప్రభుత్వాలలో గత నాయకులు చేసిన దానికన్నా ఎక్కువగా మీతోటి కోఆపరేటివ్గా ఉండి సైబరాబాద్ పట్టణాన్నే ఏదైతే ఉన్నదో రాష్ట్రానికే కాదు దేశాన్నే ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు తీర్చిదిద్దే దాని లోపల ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం మీకు సహకరిస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఏదున్నా సైబరాబాద్ గాడికి మీరు సపరేట్గా చేసుకొని పెట్టడానికి ఉంటే క్రీమ్ ఉన్న ఏరియా అంతా మీరు తీసేసుకున్నట్టు అవపడుతుంది. ఏదైతే ఉన్నదో ఏది ఇవాళ ఈ రాష్ట్రానికి పూర్తి ఆదాయ వనరుగా ఉండి ప్రజలకు ఏదైతే వెల్ఫేర్ స్కీములు చేస్తున్న సందర్భంలో కూడా మీరిచ్చే ఆదరణ, మీరిచ్చే రెవెన్యూ, ఇక్కడి నుంచే జరిగే రెవెన్యూ, సైబరాబాద్ నుంచి జరుగుతున్న రెవెన్యూయే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా పేద ప్రజలకు చేసే కార్యక్రమాలకు పెట్టుబడిగా ముందుకు పోతున్న క్రమం ఇది. తప్పకుండా మీరు కొత్తగా ఏర్పాటు చేసుకున్న ఈ సైబరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ రాష్ట్రంలోనే ముఖ్యులంతా ఇక్కడనే ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసి ఐదు ఫ్లోర్ల నుంచి మొదలుపెట్టి క్రమక్రమంగా ఇవాళ దాదాపు అరవై ఫ్లోర్ల బిల్డింగ్ల వరకు కూడా సైబరాబాద్ లోపల రేపు రాబోతున్న క్రమం. ఈ పట్టణాన్ని ఏదైతే IT రంగం కావచ్చు, మిగతా అన్ని వ్యాపారాలకు కూడా సంబంధించి మెయిన్ హబ్ అంతా కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నది. ఈ డెవలప్మెంట్ అంతా కూడా ఒక ప్లాన్గా జరుగుతున్న క్రమం లోపట మీ అందరి సహకారం కూడా ప్రభుత్వానికి అవసరం. ఒక ప్లాన్డ్ సిటీగా సైబరాబాద్, ఎందుకంటే మిగతా మనం ఓల్డ్ సిటీ చూసినా కూడా అప్ టు జూబ్లీ హిల్స్ మనం చూసిన దాని తర్వాత దుర్గం చెరువు దాటిన తర్వాత చూసే ఈ క్రమం ఏదైతే ఉన్నదో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ పోతున్న క్రమంలో చూస్తున్నప్పుడు ఇది ఎక్కడనో బయట దేశంలో ఉన్నామా అనే ఒక కలిగే విధంగా అభివృద్ధి చేసే దాని లోపల మీ అందరూ భాగస్వాములే. దీని లోపల ప్రధానంగా ఎవరు వ్యాపారాలు చేసినా ఏం చేసినా కూడా కట్టడం అనేదే చాలా ఇంపార్టెంట్ విషయం.
డబ్బులు పెట్టుబడిగా రకరకాలుగా పెట్టుబడులు రావచ్చు, రకరకాలుగా చేయవచ్చు, కానీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే బాధ్యత అంతా కూడా మీ మీదనే ఉన్నది. మీరు దాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇవాళ సైబరాబాద్ అనే పట్టణానికి, సైబరాబాద్ అనే ఒక వ్యవస్థకు ఇవాళ ఒక మంచి పేరు వచ్చి ఉన్నది. దాని కొనసాగింపుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మీతోటి ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఒక ఎన్విరాన్మెంట్, మంచి వాతావరణాన్ని, ఒక ఎందుకంటే బంగ్లాలు ఒకటే ప్రజా జీవనానికి మార్పుగా మార్పు అనేది నేను అనుకోను, కానీ దానికి తగ్గ ఎన్విరాన్మెంట్ కూడా, వాతావరణం కూడా ప్రజలకు అక్కడికి వచ్చే విధంగా వాళ్ళకి కన్వీనియంట్గా ఇక్కడ ఉన్న వాళ్ళకి కానివ్వండి, బయట నుంచి వచ్చే వాళ్ళకి కానివ్వండి, అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే లోపల మీరేమన్నా ఉండేతురుంటే ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి మేము కడుతున్నామని చెప్పి ముందుకు వస్తున్న క్రమం లోపల మీ అడ్వైజ్లు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే జిగ్ జాగ్గా మనం చూస్తున్నాం, బయటికి వెళ్ళేతురుంటే చాలా చోట్ల ఒక్కొక్క బిల్డింగ్ నుంచి బయటకు వచ్చేతురుంటే ఆ ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్యలు దాదాపు అంత ముందు చూపుతోటి ఆ రోడ్లు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఆ రోజులలో క్రియేట్ చేసి ఇప్పటిదాకా కూడా జరుగుతున్న క్రమం లోపల ఇంకా ఏదో ఇబ్బందికరంగానే ఉందనే వాతావరణంలో ఉంటున్న సందర్భంలో కూడా సరే మీరు ఎంత ఎత్తు పెరిగితే బంగ్లాలు అంత అభివృద్ధి అనుకునే దానికన్నా ఎంత అనుకూలంగా ఉండేతులుంటే అంత బాగుంటుందనే కాన్సెప్ట్ ఈ ప్రభుత్వం నమ్ముతున్నది.